ఆహారం ఒకటి ఉంటుంది, దేవుళ్ళ ఆహారం ఒకటి ఉంటుంది, రాక్షసుల ఆహారం ఉంటుంది. అంటే ఫస్ట్ మనం ఏం తినాలో తెలుసుకున్నారు కాబట్టి యోగులందరూ ఆ ఆహారాన్ని తీసుకొని ఆ ఆహారంలో ఏముందో కూడా తెలుసుకొని మన ప్రపంచానికి చాటి చెప్పిండు. కాబట్టి మనము శాకాహారులుగా ఎందుకు మానాలి అంటే హింసని వదలాలి కాబట్టి. హింస అంటే ఏంటిదో మీకు తెలుసు, ఒక జీవిని బాధ పెట్టడం, మనసా వాచ కర్మన. నువ్వు ఎట్లా బాధ పెడతావు? మాటల ద్వారా పెడతావా, చేతుల ద్వారా పెడతావా? ఇప్పుడు చూడండి, చేతుల ద్వారా మాటల ద్వారా కాకుండా మన రెండు రకాలుగా బాధ ఉంటుందండి. ఎక్కువ శాతము శరీరానికి పెట్టే కర్మ పెద్దదండి. ఇప్పుడు గమనిద్దాం, ఒక లెక్కలో ప్రతిదానికి ఎగ్జాంపుల్ తీసుకొని మీకు వివరించి చెప్తున్నా నేను ప్రతిదీ. ఇప్పుడు మనము ఒక దెబ్బ తీసినామండి శరీరానికి, నువ్వు తీసుకున్నా తీసుకోకపోయినా నొప్పి ఉంటుందా ఉండదా? వింటున్నారా అందరూ? మరి దెబ్బ తీయకుండా నిన్ను తిట్టినామనుకోండి, అప్పుడు బాధ నువ్వు తీసుకుంటే ఉంటుందా, తీసుకోకుంటే కూడా ఉంటుందా? శరీరానికి నువ్వు తీసుకున్నా తీసుకోకపోయినా కొడుతున్నాము, హింస చేస్తున్నాం కాబట్టి బాధ ఉంటుంది, నువ్వు తీసుకోకపోయినా ఉంటుంది. మరి మనము శరీరానికి బాధ పెట్టకుండా నీ మనసుకి తిట్టురాని తిట్లు తిడుతూ నిన్ను ఇబ్బంది పెడుతున్నా, అప్పుడు నువ్వు తీసుకోకపోయినా బాధ ఉంటుందా, తీసుకుంటేనే బాధ ఉంటుందా? ఇప్పుడు ఈ రెండింటికి తేడా తెలిసిందా? ఇంకేమైనా డౌట్ ఉందా దాంట్లో? అంటే అమ్మ.